రేషన్ కార్డుల పంపిణీకి డబ్బులు. రాష్ట్రంలో రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి డబ్బులు అయితే ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ఉచితంగా పంపిణీ చేస్తారు. ఆ తర్వాత నామమాత్ర రుసుము తీసుకుంటారు. అది ఎంత అనేది ఇంకా క్లారిటీ రాలేదు. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు తొందరలోనే ఇవ్వబోతున్నట్లు ఆహార పౌర సరఫరా శాఖ మంత్రి గారు తెలియజేశారు. కొత్త రేషన్ కార్డులను అక్టోబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఉచితంగా ఇవ్వనున్నామన్నారు. ఆ తర్వాత ముప్పై ఐదు రూపాయల నామమాత్రపు రుసుముతో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పోస్టల్ శాఖ ద్వారా రిజిస్టర్ పోస్ట్లో పంపుతున్న పంప పంపుతున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల <clears throat> మనం చూసుకున్నట్లయితే దాదాపు ముప్పై వేల రేషన్ షాపుల ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులు అయితే బియ్యం అయితే తీసుకుంటున్నారు. అయితే స్మార్ట్ రేషన్ కార్డులను కొన్ని చోట్ల ఎనభై శాతం, మరికొన్ని చోట్ల తొంభై శాతం షెడ్యూల్లో పేర్కొన్నట్లు ఆయా జిల్లాల రేషన్ షాపుల వద్ద గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అందిస్తామన్నారు. అంది అక్కడ అందించామన్నారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా వృద్ధులకు ఇళ్లకు వెళ్ళి రేషన్ అయితే ఇస్తున్నామన్నారు. మొత్తంగా రెండో విడతగా ప్రజలకు కేవైసీ ఆధారంగా ఈ కార్డులు అయితే అందిస్తామని చెప్పడం జరిగింది. మొత్తం మీద అక్టోబర్ ముప్పై ఒకటి వరకు సచివాలయాల్లో మనకి ఏవైతే దరఖాస్తు చేసుకోవచ్చని మంత్రి చెప్పారన్నమాట. మళ్ళీని రేషన్ షాపులో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనుకుంటే షాప్ వద్ద ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్ను ఫోన్ కోడ్ను తమ ఫోన్తో స్కాన్ చేసి అక్కడ కార్డుదారులకు కలిగిన ఇబ్బందిని తెలియజేయవచ్చు అన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే <clears throat> రేషన్కి సంబంధించి ఇంకా రేషన్ కార్డులు ఎవరికైతే రాలేదో వారికి అక్టోబర్ ముప్పై ఒకటిలోపు వస్తాయి. ఆ తర్వాత రాకపోతే డబ్బులు అయితే మీరు ఇవ్వాలన్నమాట, ముప్పై ఐదు రూపాయలు. అప్పుడే మీ కార్డులు అయితే పంపిస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.